హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? గత కొన్ని నెలలుగా భారత్ మరియు బంగ్లాదేశ్ మధ్య వాతావరణం బహుశా పూర్తిగా శాంతించినట్టు కనిపించింది. కానీ బంగ్లాదేశ్ ఒక్కసారిగా తీవ్రంగా వచ్చి భారత్పై కొన్ని తలకిందులైన అడుగులు వేయడంతో రెండు దేశాల మధ్య వాతావరణం మళ్ళీ ఒక్కసారిగా వేడెక్కింది. ఈసారి భారత్ బంగ్లాదేశ్కు వాళ్ళ నానమ్మను గుర్తు చేయించేందుకు ముందే సన్నాహాలు పూర్తి చేసుకుంది. నిజానికి భారత్పై ఈ రోజుల్లో పరిస్థితులు ఎవరో ఒక్కొక్కటిగా మోర్చాలు తెరుచుకున్నట్టు ఏర్పడ్డాయి. ముందు యునైటెడ్ నేషన్స్ నివేదిక వచ్చింది. దానిలో భారత్పై తీవ్ర ఆరోపణలు చేశారు. తర్వాత బంగ్లాదేశ్ ప్రభుత్వం భారత్ను నిందించింది. మరియు ఇప్పుడు నేరుగా బంగ్లాదేశ్ సైన్యం ప్రకటన ఇచ్చింది. అది దౌత్య సంబంధాల మర్యాదలను పూర్తిగా చిన్నాభిన్నం చేసింది. ఆరోపణలు కేవలం రోహింగ్యా అక్రమ ప్రవేశాలకు మాత్రమే పరిమితం కాలేదు. ఈసారి భారత్కు బహిరంగ హెచ్చరిక కూడా ఇచ్చేశారు. యునైటెడ్ నేషన్స్ భారత్ రోహింగ్యా శరణార్థులను బలవంతంగా జైలులో బంధించి తర్వాత వాళ్ళలో ఓడల్లో నిందించి సముద్రంలో వదిలేస్తుందని చెప్పింది. ఆ తర్వాత బంగ్లాదేశ్ ఆరోపణ వచ్చింది. బంగ్లాదేశ్ పుషింగ్ వ్యూహంలో రోహింగ్యాలను తమ సరిహద్దుల్లోకి నెడుతోందని. కానీ ఇప్పుడు విషయం కేవలం ఆరోపణలకు మాత్రమే పరిమితం కాలేదు. ఎందుకంటే భారత్ కూడా నేరుగా సమాధానం ఇచ్చింది. భారత్ ఢాకాకు స్పష్టంగా చెప్పింది, ముందు నీ దేశంలో నిపక్షపాత ఎన్నికలు నిర్వహించు మరియు భారత్పై ఎప్పుడు వేలు ఎత్తడం మానేయ్. ఈ మధ్యకాలంలో వార్త వచ్చింది, బంగ్లాదేశ్ siliguri corridor సమీపంలో చైనాకు ఎయిర్ బేస్ ఇచ్చే అనుమతి ఇచ్చింది. ఇది భారత్కు అత్యంత సున్నితమైన ప్రాంతం. భారత్ ఆలస్యం లేకుండా తక్షణమే ప్రత్యుత్తర చర్యలు తీసుకుంది మరియు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఉపయోగించిన ఎయిర్ బేస్ను మళ్లీ సక్రియం చేసే నిర్ణయం తీసుకుంది. అక్కడ ఇప్పుడు రాఫెల్ ఫైటర్ జెట్లు మరియు ఏఎస్ ఫోర్ హండ్రెడ్ డిఫెన్స్ సిస్టమ్లను మోహరించారు. దీని ద్వారా స్పష్టంగా కనిపిస్తుంది, భారత్ ఇప్పుడు ఏ బెదిరింపును తేలికగా తీసుకోబోదు. భారత్ మరియు బంగ్లాదేశ్ మధ్య నిరంతరం పెరుగుతున్న ఉద్రిక్తతల మధ్య ఇటీవల ఏ ఏ చర్యలు తీసుకున్నారు, పూర్తి పరిణామాలను ఈ వీడియోలో అర్థం చేసుకుందాం. కానీ ముందుకు సాగే ముందు ఈ వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నిజానికి బంగ్లాదేశ్కు సంబంధించిన వార్తలు నిరంతరం ఆందోళన కలిగిస్తున్నాయి. కొన్నిసార్లు సైన్యం ప్రకటన, కొన్నిసార్లు ప్రభుత్వ ఆరోపణలు రెండూ కలిసి భారత్ను ఏదో ఒక విధంగా అంతర్జాతీయ ఒత్తిడులకు తెచ్చే వాతావరణం సృష్టిస్తున్నాయి. కానీ భారత్ ఇప్పుడు నిశ్చయించుకుంది, తన సరిహద్దులు మరియు తన భద్రతా విషయంలో ఎటువంటి రాజీ ఉండదు. రాబోయే రోజుల్లో ఈ వివాదం ఏ దిశలో వెళ్తుందో అది కాలమే చెప్పాలి. కానీ ఇప్పుడు కనిపిస్తున్న చిత్రం అత్యంత తీవ్రంగా ఉంది. నిజానికి భారత్ లోపల ఒక అలాంటి ప్రమాదం నెమ్మదిగా పెరుగుతూ వచ్చింది. దానిని ఎప్పటి నుంచో నిర్లక్ష్యం చేశారు. ఈ ప్రమాదం అక్రమంగా దేశంలో నివసిస్తున్న బంగ్లాదేశీ పౌరులు మరియు రోహింగ్యా శరణార్థులది. అనేక నివేదికల్లో వీరి సంఖ్య దాదాపు రెండు కోట్ల వరకు చేరిందని దావా చేశారు. అయితే సరైన సంఖ్య ఇప్పటికీ స్పష్టం కాలేదు. భారత్ ఈ వ్యక్తులను గుర్తించడం ప్రారంభించి వాళ్ళను తిరిగి పంపే ప్రక్రియ ప్రారంభించగానే విషయం కేవలం ఒక పరిపాలన చర్యగా మిగలలేదు. ఇప్పుడు అది సరిహద్దు దాటిన ఉద్రిక్తతకు కారణమైంది. వీరిలో పెద్ద సంఖ్యలో మయన్మార్ నుంచి పారిపోయి భారత్ చేరుకున్న రోహింగ్యాలు ఉన్నారు. కానీ ఇప్పుడు భారత్ నిర్ణయించుకుంది, అక్రమంగా నివసిస్తున్న ఎవరికి దేశంలో స్థానం ఉండదు. ఈ చర్యను బంగ్లాదేశ్ సైన్యం పుష్యుని విధానంగా చెప్పి బహిరంగంగా వ్యతిరేకత వ్యక్తం చేసింది. సైన్యం operations director brigadier general Nazimuddoula ఈ ప్రక్రియ అస్వీకార్యమని మరియు పరిస్థితులు అదుపు తప్పితే సైన్యం వెనక్కి తగ్గదని హెచ్చరిక చేశారు. భారత్ కూడా తన వైఖరిని స్పష్టం చేసింది. ఈ వ్యక్తులు కేవలం అక్రములే కాదు, అనేక కేసుల్లో నేరాలకు కూడా సంబంధం ఉన్నవారని కనుగొన్నారు. భారత్ బంగ్లాదేశ్కు చెప్పింది, ఈ వ్యక్తులను పూర్తి చట్టబద్ధ ప్రక్రియ తర్వాతే సరిహద్దు రక్షక దళాలకు అప్పగించామని. కానీ ఢాకా ప్రభుత్వం దీనిని బలవంతంగా తోసేయడం ఒక కుట్రగా చిత్రిస్తుంది. ఇంతకు మించి ఇప్పుడు బంగ్లాదేశ్ ఈ విషయాన్ని యునైటెడ్ నేషన్స్ లోకి తీసుకెళ్లే సన్నాహాలు చేస్తుంది. యునైటెడ్ నేషన్స్ ఇప్పటికే భారత్పై దర్యాప్తు ప్రారంభించింది మరియు ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా అదే వేదికపై భారత్పై స్వరం పెంచే మాటలు చెబుతోంది. ఈ పరిస్థితి భారత్కు కేవలం దౌత్యపరమైనది మాత్రమే కాదు, వ్యూహాత్మక సవాలుగా మారుతోంది. ఎందుకంటే ఇదే సమయంలో బంగ్లాదేశ్ లోపల పరిస్థితులు చాలా అస్థిరంగా ఉన్నాయి. అక్కడ మహమ్మద్ యూనస్ మధ్యంతర ప్రభుత్వం పనిచేస్తుంది. కానీ సైన్యం మరియు ప్రభుత్వం మధ్య ఘర్షణ నిరంతరం పెరుగుతోంది. సైన్యం త్వరలో ఎన్నికలు నిర్వహించాలని కోరుకుంటుండగా యూనస్ ప్రభుత్వం అమెరికా ఒత్తిడిలో నిర్ణయాలు తీసుకుంటుంది. ఈ మధ్య అమెరికా మయన్మార్ నుంచి వచ్చిన రోహింగ్యా శరణార్థుల కోసం మానవతా సహాయం కారిడార్ తెరవాలని చెప్పింది. దీనితో బంగ్లాదేశ్ సైన్యం కోపంగా ఉంది. సైన్యాధిపతి ఇలా కూడా అన్నారు, తమకు అనేక ముఖ్య నిర్ణయాల గురించి సమాచారం కూడా ఇవ్వడం లేదని. అంటే దేశంలో లోతైన రాజకీయ సంక్షోభం మధ్య ప్రభుత్వం భారత్పై ఆరోపణలు చేసి ప్రజల దృష్టిని మళ్లించే ప్రయత్నం చేస్తుంది. బంగ్లాదేశ్ ప్రభుత్వం ఇలా కూడా అంటుంది, భారత్ తమ అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటూ దేశాన్ని అస్థిరపరుస్తుందని. దీనిపై భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ తీవ్రంగా స్పందించింది. ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ఇలా అన్నారు, ఇతరులపై నిందలు వేయడం కేవలం బాధ్యత నుండి తప్పించుకునే మార్గమే. భారత్ స్పష్టంగా చెప్పింది, తన సరిహద్దుల భద్రత విషయంలో ఎటువంటి రాజీ ఉండదు మరియు ఏ పరిస్థితుల్లోనైనా తనను తాను రక్షించుకుంటుంది. భారత్ ఇప్పుడు తూర్పు సరిహద్దుపై భద్రతను పూర్తిగా అలర్ట్ మోడల్లో ఉంచింది. siliguri corridor chicken neck అని పిలుస్తారు. అక్కడ రాఫెల్ ఫైటర్ జెట్లు మరియు S four hundred air defence సిస్టమ్ను మోహరించారు. ఈ ప్రాంతం అంత ముఖ్యమైనది. ఇక్కడ నుంచే మొత్తం ఈశాన్య భారత్ అనుసంధానమై ఉంటుంది. ఇక్కడ కొద్దిగా కదలిక జరిగినా అది మొత్తం ఈశాన్య ప్రాంతంపై ప్రభావం చూపుతుంది. అందుకే భారత్ ఇప్పుడు అక్కడ డ్రోన్ నిఘా, సరిహద్దు పెట్రోలింగ్ మరియు సైనిక మోహరింపును ముందు కంటే ఎక్కువ కఠినతరం చేసింది. ఇప్పుడు ఆందోళన కలిగించే విషయం ఏమిటంటే బంగ్లాదేశ్ మధ్యంతర ప్రభుత్వం చైనా మరియు పాకిస్తాన్కు మరింత దగ్గరవుతున్నట్టు కనిపిస్తుంది. ఇటీవల నివేదికల దావా ఉంది, బంగ్లాదేశ్ ఇప్పుడు చైనా నుంచి ఇరవై సంఖ్యలో సుమారు రెండు పాయింట్ రెండు బిలియన్ డాలర్లకు జే టెన్ సిఈ ఫైటర్ జెట్లు కొనుగోలు చేసే సన్నాహాలు చేస్తుంది. వీటిని ఉత్తర బంగ్లాదేశ్లో మోహరిస్తే భారత భద్రతా సమతుల్యతపై నేరుగా ప్రభావం పడవచ్చు.
ఇంతకు మించి పాకిస్తాన్ గూఢచార సంస్థ ఐఎస్ఐ ఒక ప్రతినిధి బృందం ఇటీవల ఢాకాకు చేరుకుంది. అక్కడ ఉగ్రవాదులు మరియు భద్రతా అంశాలపై చర్చలు జరిగాయి. భారత్కు నిజమైన ఆందోళన ఏమిటంటే పాకిస్తాన్ లాగా బంగ్లాదేశ్ కూడా ఉగ్రవాదాన్ని తన కొత్త ఆయుధంగా మార్చుకోకూడదు. భారత భద్రతా సంస్థలు ఈ మొత్తం సంఘటనలపై నిరంతరం కన్నేసి ఉంచాయి. భారత్ తన భద్రతా నిర్మాణంలో ఇప్పుడు పెద్ద మార్పు చేసింది. S four hundred defence system మరియు రాఫెల్ ఫైటర్ జెట్ల మోహరింపు భారత్ ఇప్పుడు కేవలం ప్రమాదం నుంచి తప్పించుకోవడమే కాదు, ప్రమాదానికి సమాధానం ఇచ్చే వ్యూహంపై పనిచేస్తున్నట్టు సంకేతం. ఈశాన్య సున్నిత ప్రాంతాల్లో రోడ్లు మరియు సొరంగాలు వేగంగా తయారవుతున్నాయి. అవసరమైతే సైన్యం తక్షణమే చర్య తీసుకోగలదు. ఇది భారత్ ఇటీవలి సంవత్సరాల్లో చైనా సరిహద్దుపై కూడా అనుసరించిన అదే విధానం. మరోవైపు బంగ్లాదేశ్ అంతర్గత పరిస్థితులు నిరంతరం క్షీణిస్తున్నాయి. సైన్యం మరియు ప్రభుత్వం మధ్య ఉద్రిక్తత ఇప్పుడు బహిరంగంగా కనిపిస్తుంది. మహమ్మద్ యూనుస్ విధానాలపై అక్కడ అసంతృప్తి పెరుగుతుంది. ఆర్థిక వ్యవస్థ కుదేలైంది. బంగ్లాదేశ్కు వెన్నెముకగా ఉన్న టెక్స్టైల్ పరిశ్రమ ఇప్పుడు నాశనం అంచున ఉంది. వ్యాపారాలు స్తంభించాయి. విదేశీ మారక నిల్వలు తగ్గుతున్నాయి మరియు బంగ్లాదేశ్ టాకా నిరంతరం బలహీనపడుతుంది. పరిస్థితులు ఇంత దారుణంగా మారాయి. ఇప్పుడు వరల్డ్ బ్యాంక్ మరియు ఐఎంఎఫ్ నుంచి కూడా రుణాలు పొందడం కష్టమైంది. ఇవన్నీ బంగ్లాదేశ్ రాజకీయాలపై కూడా ప్రభావం చూపుతున్నాయి. తిరుగుబాటు చర్చలు వేగంగా సాగుతున్నాయి మరియు ప్రజల్లో అసంతృప్తి పెరుగుతుంది. ఇలాంటి సమయంలో ప్రభుత్వం తన వైఫల్యం బాధ్యతను భారత్పై చేసే ప్రయత్నం చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి మరియు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ మొత్తం విషయంపై మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి. మళ్ళీ కొత్త నివేదిక మరియు కొత్త సమాచారంతో కలుసుకుందాం. అప్పటిదాకా ఈ సమాచారాన్ని మీ స్నేహితులకు షేర్ చేస్తూ ఉండండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్ అండ్ జై భారత్.